ఓసారి మన చేతికున్న ఐదు వేళ్లకి గొడవ వచ్చింది. అందరికంటే లావుగా బలంగా ఉండేది నేనే నేనే నేను లేకుంటే ఏ పని జరగదు కాబట్టి నేనే గొప్ప అన్నదంట బొటన వేలు. అసలు మీ అందరికన్నా పొడవుగా ఉండేది నేనే కాబట్టి నేనే గొప్ప అన్నదంట నడుము వేలు. ఏది ఎక్కడ ఉందో చూపించేదాన్ని నేనే కాబట్టి నేనే గొప్ప అన్నది చూపుడు వేలు. బంగారపు ఉంగరమైన రతనాల ఉంగరమైన మొదట తొడిగేది నాకే కాబట్టి నేనే గొప్ప అన్నది ఉంగరపు వేలు. దేవునికి మొక్కేటప్పుడు అందరికన్నా ముందుండేది నేనే కాబట్టి నేనే గొప్ప అన్నది చిటికెన వేలు. ఐదు వేళ్ళు గొడవపడి ఒకదానికొకటి సాయం చేసుకోవడం మానేశాయంట. దాంతో మనకి ఏ పని చేయడానికి కుదరకుండా పోయింది. చివరికి అన్నం కూడా తినలేకపోయాం, నీరసంగా పడిపోయాం. దాంతో ఐదు వేళ్ళు మనమంతా ఒకటే, అందరం కలిసి ఉంటేనే బతకగలం అని తెలుసుకున్నాయి. అప్పటి నుండి గొడవలు మానేసి కలిసిమెలిసి ఉండసాగాయి. అందుకే అంటారు మరి, కలిసి ఉంటే కలదు సుఖం అని. చాలా బాగుంది కదా? నచ్చితే అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తవారైతే.